హాయ్ అండి, AMMU NANI OFFICIALకి welcome. ఈరోజు మీకు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నా. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులో చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించుకోవాలి. చిక్కుడుకాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయలు తరుక్కోవాలి. ఆ తర్వాత ఉడికిన చిక్కుడు గింజల్ని మనం స్టెయినర్లో వడగట్టుకోవాలి. ఆ తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి, ఎందుకంటే అందులో వాటర్ ఉన్నాయి కాబట్టి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటు పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయలని నూనెలో వేగించుకోవాలి. ఉల్లిపాయలు నూనెలో వేగనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గుతున్న టైంలో మనం స్టెయినర్లో తీసుకున్న చిక్కుడు గింజల్ని అందులో వేసుకోవాలి.
నూనెలో కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం. కలుపుకోవాలి. చిక్కుడుకాయ మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తగినంత అల్లం వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మన దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోవాలి, లేదనుకుంటే నో ప్రాబ్లం. కానీ నేను మర్చిపోయా, అందుకని వేసాను. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఒక 5 మినిట్స్ అట్లా మనం దగ్గర పడనివ్వాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా మనం సిమ్లో పెట్టుకోవచ్చు. సిమ్లో పెట్టుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయాక మనకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, మనకు గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ అనేవి దగ్గరికి పట్టనివ్వాలి. చిక్కుడుకాయ కర్రీ అయిందండి. వాటర్ అన్నీ దగ్గరికి అయ్యాయి. చూడండి, ఆయిల్ తేలుతుంది కాబట్టి కూర ఉడికింది. ఇప్పుడు దించుకుందాం. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ ఎలా ఉందో మా పాప తిని చెప్తుందండి. ఇప్పుడు మా పాపకి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. AMMU NANI OFFICIAL. Curry ఎలా ఉంది చిట్టి తల్లి?
బాగుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని.